శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గోపాలపురంలో నాగుపాము హల్చల్ చేసింది. ఆ గ్రామంలోని శివాలయం వద్ద అతి పొడవైన పాము అందులో సోమవారం గుడిపైన తారసపడటంతో భక్తులు మొక్కుకున్నారు. అయోధ్య నమూనాను ఆ గ్రామంలో ప్రదర్శించిన స్థానికులు శివాలయ ఆవరణలో వాటిని భద్రపరిచారు. ఈ నేపథ్యంలో సోమవారం నాడు శివుని దర్శించుకోవడానికి వెళ్లిన భక్తులు గోపురంపై పామును చూసి దండం పెట్టుకుని సంతృప్తి చెందారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గోపాలపురంలో నాగుపాము హల్చల్ చేసింది. ఆ గ్రామంలోని శివాలయం వద్ద అతి పొడవైన పాము అందులో సోమవారం గుడిపైన తారసపడటంతో భక్తులు మొక్కుకున్నారు. అయోధ్య నమూనాను ఆ గ్రామంలో ప్రదర్శించిన స్థానికులు శివాలయ ఆవరణలో వాటిని భద్రపరిచారు. ఈ నేపథ్యంలో సోమవారం నాడు శివుని దర్శించుకోవడానికి వెళ్లిన భక్తులు గోపురంపై పామును చూసి దండం పెట్టుకుని సంతృప్తి చెందారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గోపాలపురంలో నాగుపాము హల్చల్ చేసింది. ఆ గ్రామంలోని శివాలయం వద్ద అతి పొడవైన పాము అందులో సోమవారం.